चाइल्ड इस्तौत है। चारवाले इस्तौत हैं। ये ये वाले निगोल। रमन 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 रमन। नाचे? नाचे इस्तौत हैं। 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 नाचे इस्त� ધીરાડા દેવા આખરાય આખરાય ચિવા મિલવી પડિયેતા આ రైపేపర్ ఇలా ఆఫీస్ కూడా మరి ఇక్కడ రోడ్ మార్క్ దాటి ఇక్కడ వర్క్ చేసుకొని ఈ ఐటెం హాఫ్ కరినది వర్క్ ఎక్కడైతే పెట్టుకుంటారు అప్పుడు కైసులు గాని డిటెయిల్స్ గాని ఇక్కడ పంచేదాం నాటరట బేసికలా వాళ్ళ వాళ్ళ సామాను आयो यो मेरो समस्या आयो अटोमा भत्क्यो छ। राम्रो। राम्रो। ३ मा गाडी हेर छ। हाम्रो कार्यालयमा लागि सामानको सूची र नम्बर वाइज कार्यक्रम गर्नका लागि जानकारी सुन्नु। मावले गयो। अ नि कुटै। ఇరవై మూడు సంవత్సరాల నుండి రైల్వే భూములకు తీసుకున్న ప్రభుత్వం రైల్వే అప్పటి కూడా మేము ఆ కాలంలో కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది తగిన మద్దతు ద్వారా మేము భూములు కోల్పోయిన వారికి ఒకేసారి ఏ ఇచ్చే అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్లు ఒకేసారి చెల్లించాలి కోర్టు ద్వారా అని చెప్పి మేము అప్పుడే డిమాండ్ చేసినాము అదే ఒకేసారి గిట్ట మాకు పేమెంట్ పేమెంట్ చేసినట్టయితే మేము భూములు కోల్పోయిన వారము ఇంకెక్కడైనా కానీ ఆ తిరిగి ఆ భూములను కొనుక్కునేవారు కానీ ఇప్పటివరకు ఈ ఇరవై మూడు సంవత్సరాల నుండి ఇప్పటివరకు తాప కొన్ని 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 విడుదల చేసుకుంటూ ఎటుగానికి పైసలు ఇస్తే రైతులు నష్టపోతున్నారు నిరుపేదలు కూడా ఇందులో అంటే భూమి లేని వాళ్ళు భూమి పూర్తి లేని వారు కూడా కోల్పోయిన సందర్భం ఉన్నది వారి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇబ్బందుల పాల్గొంటున్నారు కాబట్టి వెంటనే ఏ ధర అయితే నిర్ణయించిందో మాకు ప్రభుత్వము ద్వారా రావాల్సిన అన్ని విధాల సదుపాయాలు ఇచ్చుకుంటూ ఈ భూములు కోల్పోయిన వారికి వెంటనే ప్రభుత్వము డబ్బులు చెల్లించాలని మా రైతులందరి డిమాండ్ ఏమన్నా పెండింగ్స్ ఉన్నా కూడా వాటిని కూడా టీడీఎస్ అమౌంట్స్ కూడా తొందరగా రిలీజ్ చేయాలని కోరడం జరుగుతుంది పెద్దపల్లి నుండి కరీంనగర్ జగిత్యాల నిజామాబాద్ రైల్వే లైన్ నిమిత్తము రెండు వేల మూడో సంవత్సరంలో గవర్నమెంట్ వారు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది అది అందులో భాగంగా జైత్యాలలో రైల్వే స్టేషన్ నిమిత్తమై దాదాపు లింగంపేట గ్రామాలకు వంద ఎకరాల వరకు అగ్రికల్చర్ ల్యాండ్స్ మరియు ఇన్న స్థలాలను తీసుకోవడం జరిగింది అప్పుడు రెండు వేల మూడులో నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఆరులో అవార్డు పా చేశారు అవార్డు అప్పుడు ఎకరా ఒకంటికి లక్ష ఇరవై నాలుగు వేలు మరియు లక్ష ముప్పై వేలుగా నిర్ణయించడం జరిగింది దాని మీద వాళ్ళు తక్కువ ఇచ్చేరు అని చెప్పి వీళ్ళు సివిల్ కోర్టుకు అప్రోచ్ కావడం జరిగింది సివిల్ కోర్టు వారు అన్నీ కూడా పరిశీలించి ఒక ఎకరా ఒకంటికి పది లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలను చెల్లించాలని నష్టపరిహారం అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది దాని మీద మళ్ళీ వీళ్ళు ఆర్డీఓ గారు హైకోర్టుకు అప్రోచ్ అయ్యారు రైతులు అప్రోచ్ అయ్యారు ఇద్దరు అక్కడ కూడా హైకోర్టు వారు పదిహేను లక్షల తొంభై ఏడు వేల రెండు వందల రూపాయలను ఇవ్వాలని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది దానిపైన మళ్ళీ ఆర్డీఓ గారు సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది సుప్రీంకోర్టు వారు సివిల్ కోర్టు ఇచ్చిన పది లక్షల అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలను అన్ని బెనిఫిట్స్తో సహా ఇమీడియట్గా చెల్లించాలని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో లోయర్ కోర్టు సివిల్ కోర్టు ఏదైతుందో రెండు వేల పదిలో ఇచ్చారు హైకోర్టులో రెండు వేల పద్నాలుగు ఇచ్చారు సుప్రీంకోర్టులో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఇచ్చారు ఆ ప్రకారంగా చెల్లించవలసిన మొత్తాన్ని వీళ్ళు ఆర్డీఓ గారు చెల్లించాలని కారణంగా కొంత పాట అమౌంట్ చెల్లించారు ఇంకా మిగతా పాఠ అమౌంట్ చెల్లించలేదు ఆ విషయంలో వీళ్ళు నోటీసులు కూడా పంపించడం జరిగింది వీళ్ళకి హార్డువే గారికి వాళ్ళు ఎట్లాంటి రెస్పాన్స్ లేని కారణంగా సివిల్ కోర్టులో మళ్ళీ ఏబి ఎగ్జిబిషన్ పిటిషన్ ఫైల్ చేసినాము దాని ప్రకారం వాళ్ళు అన్ని పరిశీలించి వీళ్ళు పేమెంట్ చేస్తున్నారు కాబట్టి అటాచ్మెంట్ ఆర్డర్స్ అని చెప్పి పాస్ చేశారు దాని ప్రకారమే ఈరోజు అటాచ్మెంట్కు రావడం జరిగింది ఇప్పటికీ రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఆర్థికంగా మానసికంగా చాలా సఫర్ అవుతున్నారు ఎట్లాంటి ఆర్థిక లేని కుటుంబాలని చిన్న చిన్న కుటుంబాలు కాబట్టి ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకొని వీళ్ళకి రావాల్సిన నష్టపరియాన్ని ఇమీడియట్గా పేమెంట్ చేయాలని చెప్పి మేము రైతులు తప్పిన కోం